Surya Nayak తండా గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్‌గా ప్రమాణ స్వీకారం చేసిన లూనావత్ కృష్ణ నాయక్, ఈ గెలుపు తన ఒక్కడిది కాదు, నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరి గెలుపు. తన మన భేదం లేకుండా సుపరిపాలన అందిస్తా. నాకు ఓటు వేసి తండా అభివృద్ధికి బాటలు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు. యువ నాయకత్వాన్ని గెలిపించుకున్న గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు. లూనావత్ కృష్ణ నాయక్ ప్రమాణ స్వీకారం అనంతరం ఆయన గ్రామ ప్రజలను ఉద్దేశించి మీడియాతో మాట్లాడుతూ, గ్రామంలో ఎలాంటి రాగద్వేషాలకు తావు లేకుండా సుపరిపాలన అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో అనుక్షణం నా వెన్నంటే ఉంటూ నన్ను ముందుకు నడిపించిన నా సన్నిహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు 184 ఓట్ల భారీ మెజార్టీతో నన్ను గెలిపించి, నాతో పాటు గ్రామ పంచాయతీలో ఉన్న ఎనిమిది వార్డులకు ఎనిమిది వార్డులు కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్లను గెలిపించినందుకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు మరియు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
గ్రామ పంచాయతీ నుండి 180 ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను విజయం సాధించడం జరిగింది. లూనావత్ కృష్ణనాయక్ అని నేను గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని సమస్యల మీద స్పందిస్తూ అవినీతి లేని పారదర్శక పాలనను అందిస్తా అని చెప్పేసి మాట ఇచ్చినాను. జనాలందరూ నన్ను నమ్మారు.
చదువుకున్న వ్యక్తిగా నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి భారీ మెజార్టీతో, 1/3 మెజార్టీతో గెలిపించడం జరిగింది. దీంతో పాటు మాకు ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది. అన్ని విధాలుగా ఇతనైతే గ్రామాన్ని అన్ని విధాలుగా డెవలప్ చేస్తారు అనే నమ్మకంతో నాకు ఓటేయడం జరిగింది. ఓటేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేసుకుంటూ, గ్రామానికి సంబంధించి ముఖ్యమైన సమస్యలు చాలా వరకు ఉన్నాయి. ముఖ్యంగా పారిశుద్ధ్య సమస్య అనేది ఉంది. ఆ పారిశుద్ధ్య సమస్యకి శాశ్వత పరిష్కారం చూపిస్తూ, ఇంకా ఇక్కడ నుండి ఈ మెయిన్ సూర్యనాయక్ తండా నుండి గణనాయక్ తండాకు ఒక లింక్ రోడ్డు ఒకటి ఉంది, అదొకటి చేస్తాము. గ్రామ పంచాయతీ బిల్డింగు, ఇతరత్ర చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ చేస్తూ గ్రామాన్ని జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడం కోసం మేము శాయశక్తులా కృషి చేస్తాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి మా గ్రామ పంచాయతీని అన్ని రకాలుగా డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. వాస్తవానికి నేను ఆర్టీసీ కండక్టర్ ఉండే. 2019 సమ్మె అప్పుడు నేను సమ్మెలో నేను రిజైన్ చేయడం జరిగింది నా ఉద్యోగానికి. రిజైన్ చేసిన తర్వాత ఏదో నా గ్రామానికి ఏదో సేవ చేయాలి, కన్న ఒక ఉన్న ఊరు రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోని ఒక యువకునిగా మంచి ఆలోచనతో నేను గ్రామానికి రావడం జరిగింది. అప్పటి నుండి కూడా వివిధ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ యువతను ముందుకు నడిపించుకుంటూ వచ్చాను. ఆ రకంగా నేను గ్రామాన్ని డెవలప్ చేయడానికి ముందుకు వచ్చాను. అన్నీ వదిలేసిన నాకు మేమంతా ఉన్నామని చెప్పేసి నాకు ఒక పెద్ద అవకాశం ఇచ్చినారు గ్రామ ప్రజలు. ఈ గ్రామ ప్రజలు నాకు ఓటేయడం వల్ల వాళ్ళందరూ గెలిచారు. నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్కరు గెలిచారు. గ్రామానికి జరగవలసిన అభివృద్ధి అనేది గెలిచింది. ఖచ్చితంగా ఈ అబ్బాయి అయితే పారదర్శక పాలన చేస్తాడు, బాగా చూసుకుంటాడు అనే కారణం చేతనే నాకు ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. అదే వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా నేను 5 సంవత్సరాలు తన మన భేదం లేకుండా అందరికీ అందుబాటులో ఉండి మంచి పరిపాలన చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాను.